నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన అంతర్జాతీయ విషయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అదేంటంటే, ఇటీవల ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం జరిగింది కదా, UNGA అంటారు. ఆ సమావేశంలో ముఖ్యంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటే POK విషయంలో భారతదేశం గొంతు వినిపించిన తీరు అది మునుపెన్నడూ లేనంత గట్టిగా ఉంది, చాలా నిక్కచ్చిగా. మన విదేశాంగ మంత్రి కొన్ని వ్యాఖ్యలు చేశారు కదా, అవి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చ అయ్యాయి.
అవును, నిజమే. చాలా కీలకమైన వ్యాఖ్యలవి.
అదే సమావేశంలో మళ్లీ పాకిస్తాన్, టర్కీ దేశాల నేతలు కూడా కాశ్మీర్ గురించి మాట్లాడారు. అంతేకాదు, అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా పాక్ నేతలతో కలిశారని కూడా వార్తలొచ్చాయి. మరి ఈ పరిస్థితుల్లో భారతదేశం ఇంత స్ట్రాంగ్గా మాట్లాడటం వెనుకున్న వ్యూహం ఏంటి? ఈ దౌత్యపరమైన మాటల యుద్ధం ప్రాముఖ్యతేంటి? దీని గురించి కొంచెం వివరంగా చూద్దాం.
తప్పకుండా.
సరే, ముందుగా అసలు UNGA సమావేశంలో ఏం జరిగిందో ఒకసారి త్వరగా చూద్దాం. పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ఇంకా టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ ఇద్దరూ తమ స్పీచ్లలో కాశ్మీర్ టాపిక్ తీశారు. ఎర్డోగానేమో కాశ్మీర్ ప్రజల స్వేచ్ఛ అన్నారు, హింస ఆపాలని భారత్కు చెప్పినట్టున్నారు. షరీఫ్ అయితే ఇంకో అడుగు ముందుకేసి ఆ మధ్య పెహల్గాంలో దాడి జరిగింది కదా, అందులో మాకేం సంబంధం లేదు అని చెప్పడమే కాకుండా అసలు భారతే మా భూభాగాన్ని ఆక్రమించుకోవాలని చూస్తోందని ఆరోపించారు. అంతేనా, 7 భారత రఫేల్ విమానాల్ని కూల్చేశామని కూడా గొప్పలు చెప్పారట. ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
అవును, అది నిజంగా ఆశ్చర్యకరమైన ప్రకటన. ఈ ప్రకటనల వెనుక కొన్ని వేరే లెక్కలు కనిపిస్తున్నాయి. ముందు టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ గురించి చూస్తే, ఆయన తనను తాను మొత్తం ఇస్లామిక్ ప్రపంచానికి ఒక లీడర్గా, ఒక రకంగా చెప్పాలంటే ఆధునిక ఖలీఫాలాగా చూపించుకోవాలని కొంతకాలంగా ప్రయత్నిస్తున్నారు.
ఆ ప్రయత్నం కనిపిస్తూనే ఉంది.
అందులో భాగంగానే ఆ ముస్లిం దేశాల సపోర్ట్ కోసం ఈ కాశ్మీర్ లాంటి సెన్సిటివ్ విషయాలు అంతర్జాతీయ వేదికల మీద లేవనెత్తడం ఆయనకు కొంచెం అలవాటైపోయింది. అదొక పొలిటికల్ స్ట్రాటజీ అనుకోవచ్చు.
సరే, మరి షరీఫ్ సంగతేంటి?
ఇక షెహబాజ్ షరీఫ్ విషయానికొస్తే, ఆయన ఆరోపణలు కేవలం సరిహద్దుల వరకే ఆగలేదు. భారతదేశంలో హిందుత్వ టెర్రరిజం పెరిగిపోతోందని, ఇది ప్రపంచ శాంతికే ప్రమాదమని, modi ప్రభుత్వం మతతత్వంతో ఉందని కూడా UNలోనే అన్నారు. సాధారణంగా పాకిస్తాన్లో వాళ్ల దేశంలో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రజల దృష్టి మళ్లించడానికి, కొంచెం నేషనలిజం రెచ్చగొట్టడానికి భారత్ను విమర్శించడం మనం చూస్తూనే ఉంటాం కదా.
అవును, అది మామూలే.
బహుశా ఈ 7 రఫేల్ విమానాల కూల్చివేత కథ కూడా ఆ కోవలోకే వస్తుందేమో.
ఇలాంటి టైంలోనే డొనాల్డ్ ట్రంప్ పాక్ నేతలతో కలవడం అనేది కొంచెం ఆసక్తిగా ఉంది.
పాక్ ప్రధాని షరీఫ్ ఇంకా వాళ్ల ఆర్మీ చీఫ్ అసిం మునీర్తో ట్రంప్ దాదాపు 80 నిమిషాలు వైట్ హౌస్లో మాట్లాడారని తెలిసింది. అసలు ఏం చర్చించారో బయటికి రాలేదు, కానీ UNలో ఇదంతా జరుగుతున్నప్పుడు ఈ మీటింగ్ జరగడం గమనించాల్సిన విషయం.
అవును కదా, ఇది మామూలు మీటింగా లేక ఇంకేమైనా వ్యూహాత్మక చర్చ జరిగిందా అనేది చూడాలి.
సరే, ఇన్ని ఆరోపణలు, ఈ మీటింగుల మధ్య మన విదేశాంగ మంత్రి ఎస్. జయశంకర్ రియాక్షన్ వచ్చింది. ఆయన సమాధానం చాలా సూటిగా, ఎలాంటి మొహమాటం లేకుండా క్లియర్ కట్గా ఉందని అందరూ అంటున్నారు.
అవునవును, no mincing of words అంటారు కదా, అలా.
President, Excellencies, while asserting our rights, we must also firmly face up to threats.
ముఖ్యంగా Pak ఆక్రమిత కాశ్మీర్ అంటే POK గురించి ఆయన మాట్లాడిన మాటలున్నాయే, అవి పెద్ద సంచలనమయ్యాయి.
Countering terrorism is a particular priority because it synthesizes bigotry, violence, intolerance, and
పీఓకేని మర్యాదగా మా చేతిలో పెట్టండి అని, ఇంకా ఇక మీరు పీఓకేని ఇవ్వడమే మిగిలింది అని అనడం, ఇది మామూలు విషయం కాదు కదా.
అస్సలు కాదు.
fear.
ఇది చాలా చాలా బరువైన మాట, దాదాపు ఒక హెచ్చరిక లాంటిది.
India has confronted this challenge since independence, having a neighbor that is an epicenter of global terrorism.
కొద్ది రోజుల ముందే మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా పీఓకేని వాళ్లే ప్లేట్లో పెట్టి మాకిస్తారు అన్నారు. ఇప్పుడు జయశంకర్ గారు కూడా ఇలా అన్నారు. అంటే ఇది కేవలం ఒక్కరి అభిప్రాయం కాదు, భారత ప్రభుత్వ ఉన్నత స్థాయిలో ఏదో వైఖరి మారుతోందని అనిపిస్తోంది.
For decades now, major international terrorist attacks are
ఇక్కడ నిజంగా ఆసక్తికరంగా మారుతోంది.
ఇది అత్యంత కీలకమైన పరిణామం.
traced back to that one country.
ఎందుకంటే ఐక్యరాజ్యసమితి లాంటి పెద్ద అంతర్జాతీయ వేదికపై భారతదేశం ఇంత డైరెక్ట్గా, ఆల్మోస్ట్ ఒక warning లాగా ఇంత గట్టిగా మాట్లాడ్డం చరిత్రలో బహుశా ఇదే first time.
UN's designated list of terrorists are replete with its nationals. The most recent example of cross-border barbarism was the murder of innocent
అవునా?
అవును.
tourists in Pahalgam in April this year.
మనం గమనిస్తే స్వాతంత్రం వచ్చాక మనమెప్పుడూ ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్యమని, Shanti కావాలని, అలీన విధానమని చెప్పుకున్నాం.
India exercised its right to defend its people against terrorism and brought its organizers and
గొడవలొస్తే చర్చలతో శాంతిగా పరిష్కరించుకోవాలనేది మన పద్ధతి.
మన పాలసీ అదే కదా.
perpetrators to justice.
ఇంతకుముందు ఎంతోమంది ప్రధానులు, విదేశాంగ మంత్రులు UNలో మాట్లాడారు.
Because terrorism is a shared threat, Madam President, it is essential that there is much deeper international cooperation.
Vajpayee గారు, Indira Gandhi గారు, నెహ్రూ గారు, చివరికి modi గారు కూడా గతంలో పాకిస్తాన్ను ఇండైరెక్ట్గా విమర్శించిన POK విషయంలో ఇంత క్లియర్గా ఆల్మోస్ట్ demand చేసినట్టు, హెచ్చరించినట్టు మాట్లాడలేదు.
When nations openly declare terrorism as state policy, when terror hubs operate on an industrial scale, when terrorists are publicly glorified, then such actions must be unequivocally condemned.
ఇక మీరు ఇవ్వడమే మిగిలింది అనడంలోనే ఉంది. అంటే ఇదింక చర్చల విషయం కాదు, ఇది మాకు రావాల్సిందే అన్నట్టుంది. ఈ మార్పు ఎందుకొచ్చింది? దీని వెనుక ఏదైనా ప్లానుందా? పీఓకేని వెనక్కి తీసుకోవడానికి Bharat ready అవుతోందా?
The financing of terrorism must be
ఇలాంటి ఊహాగానాలకు ఇది బలమిస్తోంది.
అయితే ఈ హెచ్చరిక పాకిస్తాన్కు మాత్రమేనా, లేక వాళ్లకు సపోర్ట్ చేసే దేశాలకు కూడా పరోక్షంగా ఏమైనా మెసేజ్ ఉందా?
choked, even as prominent terrorists are sanctioned. Relentless pressure must be applied on the entire terrorism ecosystem.
ముఖ్యంగా Kashmir గురించి మాట్లాడిన టర్కీకి, పాక్ వాళ్లతో కలిసిన ట్రంప్కు కూడా ఇది వర్తిస్తుందా?
Those who condone nations that sponsor terror will find that it comes back to bite
Pakistan వెనుక ఎవరున్నా ఊరుకోం అన్నట్టుగా అనిపిస్తుంది.
ఖచ్చితంగా.
them.
Pakistan వెనుక ఎవరున్నా శిక్షిస్తామని డైరెక్ట్గా అనకపోయినా ఆ అర్థం వచ్చేలానే ఉంది.
Madam President, an objective report card will show that the UN is in a state of crisis.
Pakistan పనులకు సపోర్ట్ చేసినా, వాటికి హెల్ప్ చేసినా ఏ దేశాన్నైనా భారత్ వదిలిపెట్టదని చెప్పకనే చెప్పినట్లుంది.
When peace is under threat from conflicts, when development is derailed by lack of resources, when human rights are violated by terrorists, the UN
ఇది చాలా ముఖ్యమైన సంకేతం. ఎందుకంటే international రిలేషన్స్లో మాటలకు, అది యుఎన్లో చెప్పే మాటలకు చాలా బరువుంటుంది.
Turkey విషయంలో మీరు చెప్పింది నిజమేనా?
remains gridlocked.
వాళ్లను ఎదుర్కోవడానికి భారత్ ఏమైనా చేస్తోందా?
As its ability to forge common
అవును, భారత్ ఇప్పటికే టర్కీని స్ట్రాటజిక్గా కౌంటర్ చేయడానికి కొన్ని స్టెప్స్ తీసుకుంటోంది. ఉదాహరణకు, టర్కీకి చారిత్రకంగా ఇప్పుడు కూడా పడని పొరుగు దేశాలున్నాయి కదా, సైప్రస్, అర్మేనియా లాంటివి. ఆ దేశాలకు మనం బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్షిపణులు, ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ లాంటివి అమ్ముతున్నాం.
ఓ, అవునా?
అవును. దీనివల్ల ఆ దేశాల డిఫెన్స్ కెపాసిటీ పెరగడమే కాదు, ఇండైరెక్ట్గా టర్కీ మీద కూడా ప్రెషర్ పెరుగుతోంది. ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కూడా ఇదే అంటున్నారు. అంటే కేవలం మాటలే కాదు, చేతల్లో కూడా భారత్ తన స్ట్రాటజీని అమలు చేస్తోందని అర్థం చేసుకోవచ్చు.
దానికి తోడు పాకిస్తాన్ను దౌత్యపరంగా ఒంటరిని చేసే ప్రయత్నంలో అంతర్జాతీయ తీవ్రవాదానికి కేంద్రస్థానం, అంటే ఎపిసెంటర్ ఆఫ్ ఇంటర్నేషనల్ టెర్రరిజం అనే పదం వాడడం కూడా గమనించాలి. ఇది చాలా స్ట్రాంగ్ వర్డ్.
అవును, ఎపిసెంటర్ అంటే భూకంప కేంద్రం. అంటే ఏదైనా ఒక విపత్తుకు మూలమన్మాట. ప్రపంచంలో జరిగే టెర్రరిజం అంతటికీ పాకిస్తానే సెంటర్ పాయింట్ అని, అక్కడ్నుంచే అంతా స్ప్రెడ్ అవుతోందని చెప్పడం. అంటే అంతర్జాతీయంగా పాకిస్తాన్ను పూర్తిగా దోషిగా నిలబెట్టే ప్రయత్నమిది. ఇంతకుముందు జయశంకర్ గారు యూరప్లో అన్నారు కదా, ఇండియా IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, పాకిస్తాన్ IT అంటే ఇంటర్నేషనల్ టెర్రరిజం.
అవును, గుర్తుంది.
ఇప్పుడు అదే విషయాన్ని యుఎన్లో ఇంకాస్త సీరియస్ పదాలతో చెప్పారు. దీనికి కంటిన్యూవేషన్గా ఇంకో విషయం కూడా రీసెంట్గా జరిగింది. యుఎన్లో మన యంగ్ లేడీ డిప్లొమాట్ ఒకరు మాట్లాడుతూ అల్ ఖైదా లీడర్ ఒసామా బిన్ లాడెన్కు పాకిస్తాన్ ఎలా షెల్టర్ ఇచ్చిందో, చివరికి అతన్ని పాకిస్తాన్లోని అబోటాబాద్లోనే, జకోబాబాద్ కాదు, అబోటాబాద్, అమెరికా వాళ్లు ఎలా చంపారో గుర్తు చేశారు.
ఓకే.
పాకిస్తాన్ ఇంటర్నేషనల్ టెర్రరిస్టులకు సేఫ్ ప్లేస్ అని, ఒక ఫ్యాక్టరీ లాంటిదని ఆమె అనడం, అప్పుడు హాల్లో కొందరు క్లాప్స్ కొట్టారని కూడా వార్తలొచ్చాయి. ఇవన్నీ చూస్తుంటే ఒకవైపు డిప్లొమసీలో ఇంత అగ్రెసివ్గా ఉంటూనే ఇంకోవైపు మిలిటరీ పరంగా కూడా ఇండియా రెడీ అవుతున్నట్టుంది.
మిలిటరీ సంసిద్ధత అన్నారు, అదెలా? అంటే మాటలే కాకుండా గ్రౌండ్ లెవెల్లో కూడా యాక్షన్కి రెడీ అవుతున్నట్టా?
ప్రస్తుతానికి మనకు తెలిసిన సమాచారం, ప్రభుత్వ ప్రకటనలు బట్టి చూస్తే మన డిఫెన్స్ కెపాసిటీని బాగా పెంచుకుంటున్నారు. కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఎయిర్ ఫోర్స్ బలం పెంచడం. ఇప్పుడున్న రఫేల్కు తోడు ఇంకొక 114 కొత్త ఫైటర్ జెట్స్ కొనడానికి ప్రాసెస్ నడుస్తోంది. రష్యాతో కలిసి ఐదవ తరం ఫైటర్ జెట్ FGFA లేదా సుఖోయి Su-57 కొనడం, కలిసి తయారు చేయడంపై చర్చలు జరుగుతున్నాయట. మన దేశీయంగా తయారు చేస్తున్న ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్ AMCA ప్రాజెక్ట్ని కూడా స్పీడప్ చేస్తున్నారు. ఎయిర్ డిఫెన్స్, శత్రు విమానాలు, మిసైల్స్ నుంచి రక్షణ కోసం S-400 లాంటి అడ్వాన్స్డ్ సిస్టమ్స్ పెట్టారు. మన దేశీయ సిస్టమ్స్ను కూడా వాడుతున్నారు. బోర్డర్ సెక్యూరిటీ, BSF, army వాళ్లకు డ్రోన్ టెక్నాలజీ, ముఖ్యంగా యాంటీ డ్రోన్ సిస్టమ్స్ వాడకంలో కంపల్సరీ ట్రైనింగ్ ఇస్తున్నారు. బోర్డర్ దగ్గర చొరబాట్లు, ఆయుధాల స్మగ్లింగ్ను ఆపడానికి ఇది చాలా ముఖ్యం.
జమ్మూ కాశ్మీర్లో సెక్యూరిటీ. ఆర్టికల్ 370 తీసేశాక అక్కడ సెక్యూరిటీ ఫోర్సెస్ను పెంచారు, నిఘా వ్యవస్థను స్ట్రాంగ్ చేశారు. దీన్నే సెక్యూరిటీ బీఫప్ అంటారు. అది కంటిన్యూ అవుతోంది.
ఓకే.
ఇవన్నీ కలిపి చూస్తే ఇండియా కేవలం డిప్లొమాటిక్ మాటలకే ఆగటం లేదు. ఒకవేళ POK విషయంలో సీన్ మారితే లేదా ఏదైనా యాక్షన్ తీసుకోవాల్సి వస్తే దానికి కావాల్సిన మిలిటరీ పవర్ రెడీనెస్ను పెంచుకుంటోందని అనుకోవచ్చు.
మరి ఇంత గట్టిగా వార్నింగ్ ఇచ్చిన తర్వాత జైశంకర్ గారి స్పీచ్కి పాకిస్తాన్ అధికారికంగా ఎలా రియాక్ట్ అయింది? వాళ్ళు కూడా ఏమైనా చెప్పారా?
తప్పకుండా చెప్పారు. UN rules ప్రకారం ఒక దేశం ఇంకో దేశం మీద ఆరోపణలు చేస్తే రెండో దేశానికి సమాధానం చెప్పే హక్కు ఉంటుంది. దాన్ని రైట్ టు రెస్పాండ్ అంటారు.
ఆ, అవును.
అది UN ప్రాసెస్లో ముఖ్యమైన భాగం. తమ వాదనను రికార్డ్స్లోకి ఎక్కించటానికి అదొక అవకాశం. ఈ రైట్ టు రెస్పాండ్ వాడుకుని పాకిస్తాన్ డిప్లొమాట్స్ ఇండియా చేసిన కామెంట్స్కు, ఆరోపణలకు సమాధానమిచ్చారు. వాళ్లమీద టెర్రరిజం ఆరోపణలు ఖండించారు. కాశ్మీర్ విషయంలో వాళ్ల వాదన మళ్లీ చెప్పారు.
సరే.
అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, పాకిస్తాన్ రైట్ టు రెస్పాండ్ వాడిన తర్వాత ఇండియా కూడా మళ్లీ రైట్ టు రెస్పాండ్ వాడి పాకిస్తాన్ సమాధానానికి ఇంకా షార్పుగా, గట్టిగా కౌంటర్ ఇచ్చినట్టు తెలుస్తోంది.
సరే, మళ్ళీనా?
అవును, మన డిప్లొమాట్స్ పాకిస్తాన్ ఆర్గ్యుమెంట్స్ను నంబర్స్తో, పాత సంఘటనలతో తిప్పికొట్టారని, టెర్రరిజంకు పాకిస్తాన్ సపోర్ట్ను మళ్లీ ఒకసారి ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ముందు బలంగా పెట్టారని సమాచారం. ఆ డిప్లొమాటిక్ వాదోపవాదాలు చాలా సీరియస్గా జరిగినట్టున్నాయి.
అంటే ఈ మొత్తం పరిణామాల సారాంశం ఏంటి? ఇండియా ఈ కొత్త స్ట్రాంగ్ స్టాండ్ వల్ల ఎలాంటి ఇంపాక్ట్ కనిపిస్తోంది?
అనలిస్టులు ఏమంటున్నారంటే, ఇండియా ఇంత సడన్గా అగ్రెసివ్గా మారటం, ముఖ్యంగా POK విషయంలో ఇంత డైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వటం పాకిస్తాన్ను ఖచ్చితంగా డిఫెన్స్లో పడేసింది. కేవలం పాకిస్తాన్నే కాదు, వాళ్ళకి ఎప్పణ్నుంచో సపోర్ట్ ఇస్తున్న టర్కీని, రీసెంట్గా పాక్తో మిలిటరీ డీల్ చేసుకున్న సౌదీ అరేబియా లాంటి దేశాలను కూడా ఆలోచనలో పడేసింది. చివరికి పాక్ నేతలతో కలిసిన ట్రంప్ క్యాంప్కి కూడా ఇదొక సిగ్నల్ పంపినట్లే. ఇండియా పిఓకేను ఇక అస్సలు లైట్ తీసుకోవట్లేదని, అది తమ భూభాగమని, దాన్ని తిరిగి తెచ్చుకోవాలనే పట్టుదలతో ఉందని, అవసరమైతే దానికి ఫోర్స్ వాడటానికి కూడా వెనకాడబోమని చాలా స్ట్రాంగ్గా, క్లియర్గా మెసేజ్ పంపింది. ఇక మాటలైపోయాయి, చేతలే మిగిలాయి అన్నట్టుగా ఉంది పరిస్థితి.
మొత్తంగా చూస్తే UN వేదికగా POK విషయంలో భారతదేశం తన దశాబ్దాల పాత డిప్లొమాటిక్ పాలసీలో ఒక స్పష్టమైన మార్పు చూపించింది. డైరెక్ట్ వార్నింగ్లు, పాకిస్తాన్ను ఇంటర్నేషనల్గా ఒంటరి చేసే స్ట్రాటజీలు, దానికి ప్యారలల్గా మిలిటరీని రెడీ చేసుకోవడం, ఇవన్నీ కలిసి భవిష్యత్తులో ఈ రీజియన్లో ఏదో కీలకమైన మార్పు రాబోతోందేమో అని సూచనలిస్తున్నాయి.
ఖచ్చితంగా. ఈ స్ట్రాంగ్ డిప్లొమాటిక్ స్టాన్స్, పెరుగుతున్న మిలిటరీ రెడీనెస్ చూస్తుంటే మనల్ని ఆలోచింపజేసే ఒక కీలకమైన ప్రశ్న మిగిలి ఉంది.
POK విషయంలో భారతదేశం కేవలం మాటలతో ఆగకుండా యాక్షన్లోకి, అది మిలిటరీ యాక్షన్ కావచ్చు లేదా ఇంకేదైనా స్ట్రాంగ్ స్టెప్ కావచ్చు, దిగాలి అంటే ఇంటర్నేషనల్గా లేదా మన దేశంలో ఎలాంటి సిచ్యువేషన్ రావాలి అంటే ఆ ట్రిగ్గర్ పాయింట్ ఏది కావచ్చు? ఒకవేళ ఇండియా అలాంటి స్టెప్ తీసుకుంటే దానికి రియాక్షన్గా పాకిస్తాన్, వాళ్ల మిత్రదేశాలు, ముఖ్యంగా చైనా ఎలా స్పందిస్తాయి? వాళ్ల కౌంటర్ స్ట్రాటజీలు ఎలా ఉండబోతున్నాయి? ఇది రాబోయే రోజుల్లో చాలా జాగ్రత్తగా గమనించాల్సిన, విశ్లేషించాల్సిన అంశం.